చేతులు కట్టుకో శశి, శశి చేతులు కట్టుకో, తీసుకో. అదేంటది? ఇలా చూడు, ఇలా చూడు, ఎక్కడ పెట్టాలి అది? దాంట్లో
ఇక్కడ
ఎక్కడ?
ఇక్కడ
అక్కడ పెట్టు మరి. ఎక్కడ పెట్టాలి అది? సరిగ్గా పెట్టు. అది ఎలా ఉంది నువ్వు ఎలా పెట్టు, పెట్టు, సరిగ్గా పెట్టాలి. ఆ డిజైన్ ఎలా ఉంది, అది ఎలా పెడుతున్నాను,
పెట్టు.
ఇది ఎలా ఉంది, ఎలా ఉంది చూడు, చూసి సరిగ్గా పెట్టు, పెట్టు, సరిగ్గా పెట్టాలి. పెట్టావా? కరెక్ట్గా పెట్టావా? పెట్టావా? అయిపోయి అయిపోయి అయిపోయి. సరే సరిగ్గా చెప్పు ఇప్పుడు. ఇదేంటిది? ఇలా చూడు. ఏ B, సరిగ్గా కూర్చో, బస్సు పెట్టలు వేసుకో, బ బస్సు పెట్టలు వేసుకో, చేతులు కట్టుకో, సరిగ్గా కూర్చోవాలి.
A B B B
నువ్వు గుడ్ బాయ్ కదా, సరిగ్గా కూర్చో. ఇలా చూడు
కాల్ బాస్ పట్లే.
శశి, ఇలా చూడు. ఏ చేపెట్టు ఇక్కడ. ఏ
A B
B, B ఇది బి, సి ఇది సి, ఇక్కడ పెట్టు
B
ఎదురు ఎదురు పెట్టే కొంచెం అందరిలో.
సి.
C
నువ్వు అన్నీ కరెక్ట్గా చెప్పాలి, ఒకసారి ఆగు. ఏ
A
B,
Shashi
సరిగ్గా చెప్పట్లేదు నువ్వు శశి, ఇందాక ఎలా చెప్పు? A B C, గట్టిగా, D
A B C D
E
E
F G H I
F G H I U
I I J
J
K K
W
L
I
M M N M M చెప్పు.
Shashi చెప్పు.
ఎం M M
A M
N
M
O. సరే ఇదేంటిది? ఇది తీసుకో. ఇది ఎక్కడ పెట్టాలి? సరిగ్గా ఆలోచించి పెట్టు, ఆలోచించు, ఆలోచించు, సరిగ్గా ఆలోచించు. ఆలోచించావా? ఎక్కడ పెట్టాలి?
ఇక్కడ
సరిగ్గా పెట్టు. దొరికిందా ప్లేసు?
దొరికింది పేసు.
తిప్పు.
అదేంటి అదేంటి దీన్ని ఏమంటారు?
అది
ఏమంటారు దాన్ని? క్యూ అంటారు. క్యూ. ఇది ఇదేంటిది? ఆర్. ఎక్కడ పెట్టాలో ఆలోచించు, ఆలోచించు గట్టిగా, ఎక్కువ ఆలోచించుగా, ఎక్కువ గోక్కో. ఇక్కడ పెట్టు. నీ అంత తెలివితేటలో ఉన్నా నీకు. ఆర్. దీని ఏమంటారు?
దీని ఆరు
వీడియోలో దేనిపై పడాలనేది
ఆర్.
ఆరు
ఆర్. ఇది ఇదేంటిది? ఇదేంటిది? ఎస్. ఎక్కడ వస్తుందో ఆలోచించు, ఎక్కడ పెట్టాలో ఆలోచించు, బాగా ఆలోచించు, గట్టిగా ఆలోచించు, బొగ్గను కొట్టుకోవాలంటే అలాగా. ఎస్ చూడు ఎక్కడ వస్తుందో చూడు, ఇక్కడ ఎక్కడ ఆ డిజైన్ ఎక్కడుంది? ఆ డిజైన్ ఎక్కడుంది చూడు, చూడు. ఎస్ ఇక్కడ సరిపోయింది ఇక్కడ. ఇది ఇది ఎక్కడ వస్తుందో డిజైన్? ఇదేంటిది? టీ. ఇది ఎక్కడ వస్తుందో, ఎక్కడ పెట్టాలో ఆలోచించు.
ఇక్కడ
పెట్టు, అక్కడ పెట్టు. అయితే దాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు? టీ. టీ. ఇది ఇది యు. ఎక్కడ పెట్టాలో ఆలోచించు, ఆలోచించు, ముందు ఆలోచించి అప్పుడు పెట్టు. అక్కడే వస్తుందా కరెక్ట్గానే? దీని ఏమంటారు? దీని ఏమంటారు?
అలా
యు. చెప్పు, యు.
గు
దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు?
దే
వి. ఎక్కడ వస్తుంది, ఎక్కడ పెట్టాలో ఆలోచించు. దాన్ని ఎక్కడ పెట్టాలో ముందు ఆలోచించు. అక్కడ వస్తుందా? సరిగ్గా పెట్టు మరి,
ఇక్కడ
సరిగ్గా పెట్టు. ఇదేంటిది? ఇదేంటి?
డబ్ల్యూ.
డబ్ల్యూ.
డబ్ల్యూ
అది ఎక్కడ పెట్టాలో ఆలోచించు, ముందు ఆలోచించు. అక్కడే. అయ్యో బాబు, కరెక్ట్గా పెట్టా. ఆలోచించడం వల్ల పెట్టావు శశి కరెక్ట్గానే. శశి ముందు ఆలోచించాలి. ఇదేంటి? ఇదేంటి? ఎక్స్. ఎక్స్. ఆలోచించు, పెట్టుకో, ముందు ఆలోచించాలి.
ఇప్పుడు దొరికిందా ఎక్కడ పెట్టాలో? ఎక్స్. అవును, ఎక్స్ చెప్పు, ఎక్స్ అని చెప్పు.
S
ఇదేంటి? వై.
Y
ఆలోచించు, తీసే. ఏ పెట్టకు, తీ అక్కడిది. అక్కడ పెడతారా ఎవరైనా? ఆలోచించు. ఇప్పుడు ఆలోచించు, దొరికిందా ఎక్కడ పెట్టాలో? ఆలోచించడం వల్ల తెలిసింది నీకు ఎక్కడ పెట్టాలని. ఇదేంటి?
జెడ్.
D
ఏంటి దాన్ని ఏమంటారు? దాన్ని ఏమంట
D D
Z. ఆలోచి ఏ అక్కడ ఎలా పెడతావు నువ్వు శశి? అది ఖాళీ ఉంటే పెట్టేస్తావు అక్కడ.
ఆలోచించు.
ఆలోచించు, బాగా ఆలోచించు. ఆలోచించాలంటే ఎక్కడ కొడతారా? ఇగో ఎలా ఎలా అనుకుంటారా ఆలోచించాలంటే?
ఇలా.
ఆలోచించు, బాగా బాగా ఆలోచించు. ఎక్కడ పెట్టాలి? అది ఒకటి ఉంది అసలు ఎక్కడ ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నిట్లో ఎక్కడ పెట్టాలి అది? సరిగ్గా ఆలోచించు. అక్కడ ఎలా పెడతావు శశి? శశి అక్కడ పెట్టకూడదు, ఆలోచించు, ముందు ఆలోచించు. ఎక్కడ పెట్టాలి?
ఎక్కడ?
అక్కడ. అక్కడ ఎందుకు అక్కడ ఎందుకు పెట్టాలి? ఇవన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ పెట్టకూడదా?
నో.
ఇక్కడ పెట్టకూడదా?
No.
ఇక్కడ ఎందుకు పెట్టకూడదు? దాన్ని ఏమంటారు?
D
సరే, ఈ క్వశ్చన్ చెప్పు. ఇదేంటి? ఇదేంటి? సరే తీసేస్తున్నాను ఒక నిమిషం. ఏ తీ దీంట్లోంచి బయటికి తీసే, ఒకటి ఒకటి బయటికి తీ చెప్తా. అవన్నీ తీకు. ఏ తీ బయటికి. ఏ అదేంటి?
A
దీంట్లో వేసే. ఏ బీతి
A B T
బీతి అది సి, అది సితి,
T
ఇది డి, డిది డి అను.
D
ఆలోచించి తీయి.
ఏంటిది అది? ఆ వర్డ్ ఏంటి?
ఎఫ్, ఎఫ్ ఎక్కడుందో తీయి, ఆలోచించి తీ.
F
ఆలోచించు, ఆలోచించావా? బొక్క మీద కొట్టుకుంటారా ఆలోచన అంటే? ఎలాగా అలా కొట్టుకుంటారా?
భారతి వేసాడు.
ఎఫ్ ఎక్కడుందో తీ, ఆలోచించి.
ఓకే, పెడుతున్నానా? నేను పెడుతున్నానా?
అన్నీ శశి ఓకే బాయ్, వెళ్ళిపోతున్నాను, హైదరాబాద్ వెళ్ళిపోతున్నా. డాడీ అంటే ఇష్టమా మమ్మీ అంటే ఇష్టమా నీకు? శశి ఎవరిష్టం?
Daddy.
శశి ఇలా చూడు, ఎవరిష్టం నీకు? రే వినపడుతుందా? నీకు ఎవరిష్టం చెప్పు శశిగా. నీకు ఎవరిష్టం, డాడీయా మమ్మీయా? వెళ్ళిపోనా నేను హైదరాబాద్ వెళ్ళిపోనా? వెళ్ళిపోతున్నాను అయితే, ఊరు తీసుకెళ్ళను ఇంకా నేను
శశి.
వెళ్ళిపోతున్నాను నేను. బాయ్ శశి, ఎలా చూడు.
Bye.